ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో సీట్ల సర్దుబాటు, టికెట్ల కేటాయింపుపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఏలూరు, పాతపట్నం, ఎస్కోట, కాకినాడ రూరల్లో అసమ్మతి మంటలు చెలరేగాయి. టికెట్లు ఆశించి భంగపడ్డ నేతలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
సార్వత్రిక ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో సీట్ల సర్దుబాటు అంత సజావుగా సాగడం లేదు. టికెట్లు ఆశించి భంగపడిన నేతలు, ప్రాధాన్యత దక్కడం లేదనుకుంటున్న నాయకులు నిరసనలకు దిగుతున్నారు. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ టికెట్ తనకు కాకుండా జనసేన నేత పంతం నానాజీకి టికెట్ ఇవ్వడాన్ని నిరసిస్తూ జనసేనకు రాజీనామా చేశారు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ నగర మేయర్ పోసపల్లి సరోజ. జనసేనలో మహిళలకు విలువలేదని వాపోయారామె. పవన్ కళ్యాణ్ను కలవకుండా కాపు కోటరీ అడ్డుగా ఉందన్న ఆమె నాదెండ్ల మనోహర్ తెలుగుదేశం కోవర్టని ఆరోపించారు. జనసేనలో బీసీలకు విలువలేదన్నారు సరోజ.
ముఖ్యంగా మహిళలకి అక్కడ ఉంటే ఊచకోత కోస్తారు, పాతరే వాళ్ళ లైఫ్కి. వాళ్ళందరూ కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళ కెరీర్ స్టార్టింగ్ స్టేజ్లో.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
నేను ఒక మేయర్ చేసి ఒక కెరీర్ కొంచెం ఒక అడుగు ముందుకేసున్నాను నేను. అంటే నా కెరీర్ నాశనం అయిపోతుంది, అక్కడ అంతమైపోతుంది. జనసేన పార్టీ అనేది ఒక రెసిడెన్షియల్ కాలేజ్ అండి. అది అటెండెన్స్లు వేసుకోవడము, సెలవులు బయట పెట్టి మీటింగులకి వెళ్ళడము, ఒక కార్పొరేట్ ఆఫీస్ లాగా మెయింటైన్ చేస్తారు దాన్ని. ఇలాంటి పార్టీకి నేను ఇవాళ రిజిగ్నేషన్ ఇవ్వాలని మేమిద్దరం కూడా, నేను నా భర్త కూడా ఎప్పుడు అనుకోలేదండి. పవన్ కళ్యాణ్ గారిని వదిలేస్తాను అని నేను ఎప్పుడు అనుకోలేదు. అందుకే నేను ఆ బాధ చెప్పలేకపోయాను, అంతే అండి. ఈ రోజు నేను నా ప్రాథమిక సభ్యత్వానికి కానీ, మా వారి ప్రాథమిక సభ్యత్వానికి కానీ, నా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా కానీ నేను ఈరోజు రెసిగ్నేషన్ చేస్తున్నాను.
టీడీపీ మూడో జాబితా అభ్యర్థుల ప్రకటన శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో వివాదం రాజేసింది. సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణకు కాకుండా మామిడి గోవిందరావుకు టికెట్ ఖరారు చేయడంపై కలమట అనుచరులు భగ్గుమంటున్నారు. టీడీపీ మూడో జాబితా ప్రకటించినప్పటి నుంచి నియోజకవర్గంలో నిరసన జ్వాలలు రగులుతూనే ఉన్నాయి. కలమట నివాసం దగ్గర టీడీపీ బ్యానర్లు, ఫ్లెక్సీలను తొలగించేశారు అనుచరులు. హిరమండలంలో టీడీపీ ఫ్లెక్సీలను రోడ్డుపై తగలబెట్టారు. మూడో జాబితా ప్రకటించడానికి ముందు వరకు టికెట్ తనకే అని చెప్పి మోసం చేశారంటూ అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడుపై మండిపడ్డారు కలమట వెంకటరమణ. ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగాలంటూ ఆయన అనుచరులు కోరుతున్నారు. 5 మండలాల అనుచరులతో చర్చించి రాజకీయ భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానన్నారు కలమట వెంకటరమణ. అధిష్టానం పునరాలోచన చేసి తనకు టికెట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా దిగుతానని హెచ్చరించారాయన.
ఏలూరు ఎంపీ టికెట్ దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు టీడీపీ నేత గోపాల్ యాదవ్. స్థానికేతరుడైన పుట్టా మహేష్ యాదవ్కు ఏలూరు ఎంపీ టికెట్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు. టికెట్ ఇస్తానని పిలిచి తనను మోసం చేశారంటూ సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు గోపాల్ యాదవ్. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి వల్ల పార్టీకి బీసీలు దూరమవుతున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు గోపాల్ యాదవ్. మరోవైపు ఏలూరు ఎంపీ టికెట్పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు బీజేపీ నేత గారపాటి సీతారామాంజనేయ చౌదరి. పొత్తుల్లో భాగంగా ఏలూరు ఎంపీ సీటును బీజేపీకి ఇవ్వాలని కోరిన టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో తీవ్ర నిరాశకు గురయ్యారాయన. ఏలూరు ఎంపీ టికెట్ను బీజేపీకి ఇవ్వాల్సిందేనని బీజేపీ శ్రేణులు డిమాండ్ చేశాయి. విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గంలో అసమ్మతి మంటలు ఇంకా చల్లారలేదు. టికెట్ దక్కకపోవడంతో ఎన్ఆర్ఐ గొంప కృష్ణ అసంతృప్తిగా ఉన్నారు. టికెట్ ఇస్తానంటేనే కుటుంబంతో సహా అమెరికా వదిలివచ్చానని, తనను మోసం చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తానని ప్రకటించారు గొంప కృష్ణ.